Praise the Lord. ఈరోజు బైబుల్ వాక్యంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పయో వచనాన్ని చూసుకుందాం. విమోచన దినం వరకు ఆయనయందు మీరు ముద్రింపబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఈ వచనంలో విమోచన దినం వరకు మనము పరిశుద్ధాత్మ ద్వారా దేవునిలో ముద్రింపబడి ఉన్నామని రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. విమోచన దినం అంటే అంత్య దినం వరకు, పునరుద్ధానపు దినం వరకు మనుషులందరూ పునరుద్ధానమై దేవుని ఎదుట న్యాయ విధిలో అంటే న్యాయ విమర్శలో నిలబడే దినం వరకు మరి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి వ్యక్తి కూడా దేవునిలో ముద్రింపబడి ఉన్నారు. పరిశుద్ధాత్మ ద్వారా మనం ముద్రింపబడి ఉన్నాము. మనమందరం కూడా దేవుని ఆత్మ కలిగిన వారిగా ఉన్నాం. అయితే పరిశుద్ధాత్మను మనము దుఃఖపరచొద్దు. సకలమైన దుష్టత్వానికి మనము దూరంగా ఉండాలి. మంచి శ్రేష్టమైన మాటలు మాట్లాడుతూ దైవికమైన ప్రవర్తన కలిగి భక్తి జీవితం కలిగి ముందుకు సాగాలి అని ఈ వచనాల్లో మనము చూస్తా ఉన్నాం. మరి అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు ఈ పత్రికను రాస్తూ దేవుని రెండో రాకడ గురించి కొన్ని విషయాలు తెలియజేస్తూ మనం పరిశుద్ధాత్మ ద్వారా ముద్రింపబడినామని, మంచి ధైర్యము విశ్వాసం కలిగి ఉండాలని ఈ యొక్క వచనము మనకు తెలియజేస్తా ఉంది. కాబట్టి విమోచన దినం వరకు, అంత్యకాలం వరకు దేవుడు మనల్ని నడిపించే దేవుడుగా ఉన్నాడు, కృప చూపించే దేవుడుగా ఉన్నాడు. మన రక్షణ వెళ్ళిపోయిందేమో, మనం ఇంకా జారిపోయినామేమో, ఇంకా దేవుని కృపలో లేమేమో, దేవుడు మనల్ని విడిచిపెట్టినాడేమో అన్న ఆలోచనలు విడిచిపెట్టి ప్రభువులో మనం ముద్రింపబడినాము, క్రీస్తులో మనం ముద్రింపబడినాము, పరిశుద్ధాత్మ ద్వారా మా ఈ ముద్రను మనం కలిగి ఉన్నాము అని మనం గ్రహించినట్లయితే ఎంతో ఆశీర్వాదకరంగా మనం ముందుకు సాగే అవకాశం ఉంది. ఎంతో ధైర్యంతో విశ్వాసంతో మనం ముందుకు సాగే అవకాశం ఉంది. క్రీస్తులో మనం ముద్రింపబడ్డాము, దేవునిలో మనం ఉన్నాము అన్న సాక్ష్యము ఎంతో ఆశీర్వాదకరము. ఆమేన్. అట్టి కృప దేవుడు మనకు అందరికి అనుగ్రహించి దేవునిలో కొనసాగుటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా క్రీస్తులో మమ్మల్ని ముద్రించినావు, పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించినావు. ఇంకా ముందుకు సాగే నీకోసం సాక్షిగా జీవించే కృపనివ్వమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.